పీఠాపురం అయితే పవన్ కళ్యాణ్ గారు ఎట్టి ఇక 1,00,000 మెజార్టీ అని పైన ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. అతను ఏంటంటే నాయకుడు, గొప్ప నాయకుడు కదా. బోలంత రూపాయలు కూడా అతను సినిమా పరంగా తీసిన డబ్బులన్నీ కూడా అక్కడ ఇస్తున్నాడు కాబట్టి రైతులకి, కౌలు రైతులకైతేనే దేనికైతేనే ఆదుకుంటున్నాడు కాబట్టి కళ్యాణ్ గారు అయితే రాష్ట్రంలో కూడా ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం. మా వాళ్ళు అందరూ కూడా యువతకే ఆదర్శం ఆయన డెవలప్మెంట్ చేస్తారని ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. ఎక్కడికక్కడ గవర్నమెంట్ అయితే టీడీపీ, జనసేన, బీజేపీ 2 3 కూడా కూటమి కాబట్టి ఆ కూటమి వస్తుంది. తర్వాత కళ్యాణ్ గారు ఎంత అభివృద్ధి చేస్తారని చూడాలి. పీఠాపురం అయితే బాగా డెవలప్ చేస్తారు, ఎందుకంటే అక్కడ కాపులు కూడా ఎక్కువ ఉండడం వల్ల 1,00,000 మెజార్టీ పైన తప్ప తక్కువ ఏమి ఉండదు. జనసేన అయితే పక్కగా అధికారంలోకి వస్తుంది. కళ్యాణ్ గారు ఎలా చేస్తారనేది కూడా మేము చూడాలనుకుంటున్నాం. అతని అభివృద్ధి అయితే తెలుసు కదండి, అతను ఎలాంటి వాడు అసలు ఆ రూపాయి కూడా ఆశించడు ఎవరిదో కూడా. అతను ఎలాంటి వాడో ప్రజలందరికీ కూడా తెలుస్తుంది. ఇప్పుడు బయటకు వస్తున్నారు. ఈ దౌర్జన్య పాలన, దరిద్రమైన పాలన, ఈ జగన్ గారు ఎక్కిన కాడి నుంచి కూడా ఎంత దరిద్రంగా ఉందంటే మొత్తం ప్రజలందరూ కూడా చూస్తున్నారు కదా బయట ఎలా ఉందో. ఎంత నిత్యావసర సరుకులు కూడా పెరిగిపోయి, పెట్రోల్ కూడా పెరిగిపోయింది. మధ్యతరగతి వాడు ఎవడో కూడా బతకడానికి చాలా దరిద్రంగా ఉంది పాలన. ఈ పాలన అంతమొందించడానికి పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు. ఖచ్చితంగా ఆ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. సీఎం అయిన తర్వాత ఈ రాష్ట్రం ఎలా ఉంటుందో మీరే చూస్తారు. రాజధాని అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మా కళ్యాణ్ గారు ఎవరికి కూడా అందరి కులాలు, ప్రతి కులాన్ని కూడా అందరినీ కలుపుకొని వెళ్ళి మనస్తత్వం ఉన్న మా కళ్యాణ్ గారు నిజంగా సీఎం అవుతారు. పీఠాపురం అయితే 1,00,000 పైన మెజార్టీ వస్తుంది, అదైతే కన్ఫర్మ్ రాసుకోండి. అదైతే.
పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదండి, అది ఎంత మెజారిటీ?
ఓ లక్ష ఓట్లు మెజార్టీ వచ్చేద్దండి. తిరగలేదండి ఇంకా ఆయనకి అసలు. ఏంటంటే అమలాపురం సీటు జనసేనకి ఇవ్వాలండి. జగన్ సీఎం అవడండి. అవుతే మనం ఇలా బతకలేమండి, ఇంకా ఇలా గుట్ట కూడా కట్టుకోలేమండి, ఇంకా దగ్గర అయిపోతాం. చూస్తున్నాం కదండి అంతే.
పవన్ కళ్యాణ్ గారు పీఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది?
ఏమవుతుందంటే అన్న, అక్కడ మొత్తం ఏదో కుల ఓట్లలా ఉంటున్నాయి అన్న ఈ పాలిటిక్స్ మొత్తం. ఇది కరెక్ట్ కాదు, కానీ పోటీ చేస్తున్నారు కాబట్టి మంచి మెజార్టీ మీద నెగ్గాలని కోరుకుంటున్నాను.
ఇది
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పీఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదండి, ఎంత మెజారిటీ వస్తుంది, గెలుస్తారా అనుకుంటున్నారా?
అవునండి. నేనైతే 80 నుంచి 1,00,000 మెజారిటీ వస్తుంది అనుకుంటున్నానండి నేను. ఎందుకంటే అండి, నేను ఒక కాపు వ్యక్తిగా చెప్తున్నాను, నేను జన సైనికుడిని. పీఠాపురం నియోజకవర్గం అంతా కూడా కాపులు ఎక్కువ. అక్కడ ఇంటికి 1,00,000 రూపాయలు ఇచ్చిన వైసీపీ వాళ్ళు ఇస్తారు కూడా. ఇప్పుడు నితిన్ రెడ్డిని ఎవరినో పెట్టారంట అక్కడ, ఇంటికి 1,00,000 రూపాయలు ఇస్తారు కుటుంబానికి. ఇచ్చినా ఎవడు వేయడు అక్కడ, ఇచ్చినా వేసే పరిస్థితులు లేవు అక్కడ. ఎందుకంటే టీడీపీ వర్మ గారు బలంగా సపోర్ట్ చేస్తున్నాడు. తర్వాత జన సైనికులు మాత్రం అక్కడ చాలా బలంగా ఉన్నారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం వీళ్ళ వల్ల కాదు ఇదివరకులాగా.
వీళ్ళ వల్ల కాక ఇప్పుడు కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చేద్దాం అనేసి అక్కడ ప్రకటనలు చేస్తున్నారు. చేసినా మా వాళ్ళని అందరినీ తీసుకోమని కోరుతున్నాను నేను. మా కాపు నాయకుల్ని, మా కాపు జాతిని అంతని కూడా డబ్బు తీసుకోండి, ఓటు మాత్రం మన నాయకుడికి వేయండి. మన నాయకుడి భవిష్యత్తు మనం కాపాడుకుంటే మన ఉనికి నిలబడుతుంది. జై జనసేన.
పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. కన్ఫామ్గా మెజార్టీతో కన్ఫామ్గా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగు పెడతారు. ఈసారి పవన్ కళ్యాణ్ గారిని ఎవరు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఆపుతారో ఆపుకోమనండి. ఒక విషయం, ఇప్పుడు నేను కాకినాడ నుంచి వచ్చాను, ఇప్పుడే బస్సు దిగాను. మొఖం నిండా దుమ్ము, గొతుకుల రోడ్డు, బాలింతరాలు ఉంది ఆ బస్సులో, చాలా అవస్థలు పడింది. ఎందుకంటే ఒక్క రోడ్డు ఒక అర కిలోమీటర్ బాగుంటే అర కిలోమీటరు చాలా గొతుకులు రాయిలతో ఉంది. ముందు మాటలు విసరడం కాదు, ఏంటంటే మాట్లాడితే సవాలు సిద్ధం అవి కాదు, ప్రజలకు ఏం చేస్తున్నాం, ప్రజల్లో మనం ఉన్నామా లేదా, ఏంటంటే డబ్బుతో కాకుండా డైరెక్టర్గా రావాలి ఏదన్నా సరే. ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు వారాహితో ఆంధ్రప్రదేశ్లో తిరుగుతాను ఎవరు ఆపుతారు అంటే ఏమన్నారు, వారాహితో ఎలా తిరుగుతారు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో అనే సవాల్ ఇచ్చారు. మరి అది ఆపలేకపోయారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సింహంలో ఒక్కడ సింగల్గా వస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో ప్రతి మారుమూల గ్రామంలోకి వెళ్తున్నారు, ఆయన ప్రశ్నిస్తున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. అవునా? ఇప్పుడైనా సరే సిద్ధం సిద్ధం అనకుండా మీరు చేయవలసింది ఏదన్నా ఉంటే పవన్ కళ్యాణ్ మీరు ఆపాలనుకుంటే ఆపండి, అంతేగాని మాటలు అనేసి చేయకండి. ఓటుకి నోటు తీసుకోకుండా ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ ఏపీ ప్రజలు బాగుంటారు, అభివృద్ధి చెందుతారు. ఎందుకంటే చాలా విధాలుగా చదువుకొని ఇంటర్ డిగ్రీలు పాసులు అయ్యి చాలామంది అవస్థలు పడుతున్న వాళ్ళు వేరే రాష్ట్రంలోకి వెళ్ళి వేరే జిల్లాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం వస్తుంది. ఎందుకు మన ఆంధ్రప్రదేశ్లోనే IT కంపెనీలు తెచ్చుకుంటే మన ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగాలు చేసుకుంటారు కదా. తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఏంటి? అంటే ఇతర రాష్ట్ర అభివృద్ధి గురించి నాకు తెలిసిన మట్టుకైతే నంబర్ 1లో ఉన్న మన ఇండియా స్థానం ఇప్పటికి పడిపోయింది. ఇప్పుడు అమెరికాలో వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు పెళ్లి చేసుకుని భార్యని ఇక్కడ వదిలేసి తల్లిదండ్రులను ఇక్కడ వదిలేసి అమెరికాలో వెళ్ళి జాబ్ చేస్తున్నాడు. అంత అవస్థ పడడం ఎందుకు? మన ఆంధ్రప్రదేశ్లోనే మన దేశంలోనే డెవలప్మెంట్ చేయొచ్చు కదా. అది కాకుండా నెలకి 20,000, నెలకు 10,000, సంవత్సరానికి ఒక 50,000, ఇది కాదు అభివృద్ధి చెందడం అంటే. ఒక హాస్పిటల్ అని ఇదని అదిని ఏంటంటే నాకు తెలీదు, చిన్నతనం నాకు చాలా చిన్నవాడిని, కానీ ఎన్టీఆర్ గారి గురించి ఈ తరం కాదు కొన్ని కోట్ల తరాలైనా సరే ఎన్టీఆర్ గురించి ఖచ్చితంగా చెప్పుకుంటారు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు చేసిన ముఖ్య పథకాలు ఇప్పుడు కొన్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు జగన్ గారు ఏమంటున్నారు, సారు పార్టీకి రాకపోతే, పార్టీలో ఉండకపోతే, ఓటు వేయకపోతే సరే ఆధార్ కార్డు రేషన్ కార్డు ఏం చేస్తాను? ఇప్పుడు ఆధార్ కార్డు రేషన్ కార్డు తీయడానికి ఎవరికి తరం కాదు. ఆధార్ కార్డు అది తీయడానికి ఎవరి వల్ల కాదు. ఆరోగ్యశ్రీ కార్డు ఎవరు పెట్టింది? ఒక రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు పెట్టడం వల్ల ఇప్పుడు డబ్బు లేని పేదవాడు సరే వైద్యం చేయించుకుంటున్నాడు, బతుకుతున్నాడు. ఆయన వైఎస్ఆర్సీపీలో ముఖ్య అధినేత ఎవరు అంటే ముఖ్యంగా నాకు ఇష్టమైన వ్యక్తి ఎవరనంటే రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు దేవుడే. ఎందుకంటే ఒక నిరుపేద హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే ఒక ఆధార్ కార్డు చూపిస్తే కన్ఫర్మ్గా వైద్యం చేస్తారు. అది పెట్టింది ఎవరు? అది తీయాలంటే ఎవరి తరం కాదు, ఎవరి తరమో కాదు. చంద్రబాబు నాయుడు నేను చెప్తున్నా, అంటే నేను వ్యతిరేకంగా చెప్తా, చంద్రబాబు నాయుడు గారి తరం కాదు, జగన్ గారి తరం కాదు. తీయాలంటే అది ప్రజలు నిర్మించాలి. ప్రజలు ఆలోచించి ప్రజలు తీయమంటే తీయాలి తప్ప నువ్వు సీఎం అయితే తీయవసరం లేదు. ఇంకో విషయం, పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళ విషయం, ఇది బాగా టాపిక్ విషయం. అంటే ఇది ఏంటంటే చాలా ఈ అభివృద్ధి అనమాట. ఈ దీని మీద ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి మీద పెట్టిన దృష్టి ఈ యొక్క ఏపీ, ఈ ఆంధ్ర రాష్ట్రం మీద పెట్టుంటే ఇలా ఉండదు. ఇప్పుడు ఒక విషయం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు. నేను ఒకటే మాట్లాడుతున్నా, పవన్ కళ్యాణ్ గారు 3 భార్యలు ఇంకా బతికే ఉన్నారు, చనిపోలేదు ఎవరు, బతికే ఉన్నారు. ఎవరినైనా సరే పవన్ కళ్యాణ్ గారు ఇలా చేశారు, ఇలా చేశారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టారు అని ఏదన్నా ఒక స్త్రీని కోర్టులో కేసు పెట్టమని చెప్పండి, ఎవరో పెట్టరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చట్ట ప్రకారం విడాకులు తీసుకున్నారు, వాళ్ళకి నష్టపరిహారం కలిగించి 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అంటే 3 పెళ్ళిళ్ళు చేసుకొని ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఇంత, మరి ఒక పెళ్లి చేసుకుని 30 మీద తిరిగితే అది కరెక్టా? మరి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నారు. ఒక విషయం చెప్తున్నా, కట్టి కాలేంత వరకు, ఈ ఊపిరి ఆగిపోయేంత వరకు పవన్ కళ్యాణ్, అది మాత్రం తగ్గలేదు. ఒకడికి భయపడం, మా నిజాయితీతో ఓటేస్తాం అంతే. మాది రాజమండ్రి, ఓకేనా?
పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు?
మెజారిటీ నేను చెప్పలేను కానీ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అయితే గెలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
నా పేరు బాలరాజ్ అండి. మన పిఠాపురం నియోజకవర్గంలో టీడీపీ జనసేన పార్టీ కూటమి పొత్తులో భాగంగా అత్యధిక మెజారిటీతో జనసేన పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని నేను భావిస్తున్నాను. గెలుస్తారు కూడా.